అందరికీ నమస్కారం. ఈరోజు కీరదోసకాయ గురించి తెలుసుకుందాం. కీరదోసకాయ ఆరోగ్యానికి చాలా మంచిది. శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. కీరలో అధికంగా నీరు తొంభై ఐదు శాతం వరకు ఉండటం వల్ల శరీర ఉష్ణోగ్రత తగ్గుతుంది. డీహైడ్రేషన్ను తగ్గిస్తుంది. రోజూ కీర తింటే శరీరంలో నీటి లోపం ఉండదు. బరువు తగ్గడానికి సహాయం చేస్తుంది. కీరలో కాలరీలు చాలా తక్కువ, ఫైబర్ ఎక్కువగా ఉండి తిన్న వెంటనే నిండుగా అనిపిస్తుంది. కీరలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని కాంతివంతంగా చేస్తాయి. కళ్ల కింద నల్లటి వలయాలను తగ్గించడంలో కూడా ఉపయోగపడుతుంది. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణక్రియ సరిగా ఉంటుంది. మలబద్ధక సమస్య తగ్గుతుంది. రక్తపోటు నియంత్రణ. కీరలో పొటాషియం ఉండటం వల్ల హై బీపీ ఉన్న వారికి ప్రయోజనం. శరీరంలోని విషపదార్థాలను బయటకు పంపుతుంది. కీరలో నీరు ఎక్కువగా ఉండటం వలన శరీరంలో టాక్సిన్స్ తొలగించడంలో సహాయపడుతుంది. మధుమేహం నియంత్రణలో సహాయపడుతుంది. కీర గ్లైసిమిక్ ఇండెక్స్ చాలా తక్కువ, షుగర్ లెవెల్స్ నియంత్రణకు ఉపయోగం. హృదయ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఫైబర్, పొటాషియం మరియు యాంటీ ఆక్సిడెంట్లు గుండె ఆరోగ్యాన్ని కాపాడుతాయి.